అమ్మా శక్తి దేవుడి దండ పెట్టుకో ఓకే అమ్మా అయ్యో నువ్వు రేడు చల్లగా ఉండవు రా అల్లుడు అల్లుడు మాంసం అల్లుడు నువ్వు పంట కష్టానికి ఫలితం దక్కిందిరా మీ మామయ్య పేరు నిలబెట్టావురా ఆహా రేవాహా ఏంటి రా హడావిడి ఏమైంది జయంబుని జయంబురా భయంబు లేదురా జంకు బంకు లేక ముందు సాగి పొమ్మురా జయంబు నిచ్చయంబురా భయంబు లేదురా చెత్తనంటా చెత్తని చెప్తాను నీ కొడుకు ఐపీఎస్ పాస్ అయ్యిడు ఐపీఎస్ పాస్ అయ్యిడు అబ్బా కంగ్రాట్యులేషన్స్ థాంక్యూ ఇంగ్లీష్ మా అక్క ఆశీర్వాదంతో పుట్టావు కాబట్టే నువ్వు ఐపీఎస్ పాస్ అయ్యావు అదే మా బావ ఆశీర్వాదం అయితే బరిలకు మ్యాథ్ వేసుకునేవాడు ఇప్పుడు నాకు భలే ఖుషిగా ఉందిరా ఏంటి నువ్వు ఎప్పుడు ఐపీఎస్ పాస్ అవుతావా అని ఎదురు చూసారా ఎందుకు తెలుసా ఎందుకు ఊళ్ళో ఉన్న అందరి కేడీ లిస్టు నేను తయారు చేసా అందులో ఒక్కొక్కరు పేరు చెప్తా ఉంటాను వాళ్ళు అందరినీ లోపల ఓకే అందులో ఫస్ట్ లిస్ట్ లో ఉంది మీ నానే ఏంటా బావన్ లోపల ఏమంటున్నావు ఏదో చిన్న ఆశ అదిగో రానే వచ్చారు ఆయతే చెప్తానుడు నేనే అన్నదేమో వన్స్లే పెట్టు కాక్కా ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అక్క ఆంబస్టర్ కనిపెట్టారే అందులో మొదటి కారు ఇదేనా ఇన్ని కొత్త కార్లు వచ్చాయి ఈ పాత కారు మార్చనింటారే మరి মিয়া కొడ పాతదే మార్చేనా అంరే ఏంటి కుటుంబమంతా చాలా సంతోషంగా ఉంది నీకు ఇంకా తెలియలేదా చెప్పు మన శక్తి అయితే మా తాత ముత్తాతలు ఐఏఎస్ ఐపీఎస్ కోట్లు కోట్లు సంపాదించారు రేపు మంచి రోజు వెళ్ళి మన బట్టల షాప్ చూసుకోమను అయిపోయాడు తప్పు ఐపీఎస్ ఏంటి బెదరు నాన్న ఎలా అంటున్నారు అఖోయ్ నీ లెవెల్కి కాదు కాదు నా లెవెల్కి కూడా చదువుకున్న వాల్యూ ఏటో తెలుసు

ఇదిగా నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు శక్తి ఉద్యోగానికి వెళ్ళాలి ఒరేయ్ ఆయన నిర్ణయాలకు వస్తే అది ఎవరు మార్చలేదు మార్చి తేరాలి అప్పుడు నువ్వెందుకు ఒప్పించక పాపం కదా వాడు ఎంత కష్టపడి చదివాడు వాడు చదువు అంతా వేస్ట్ అయిపోద్ది చెప్పక్క నా బంగారం కదా చెప్పక్క రై చూస్తూ నిలబడ్డా వచ్చి బతిపాలరా అన్నిటికీ నేనే చావాలా

లక్ష్మి నడుం దగ్గర దురద పెడుతుంది ఏంటో చూడు ఏది ఇక్కడ ఏంటండి అబ్బాయి చదివి ఐపీఎస్ పాస్ అయితే మీరేమో బట్టలు కూడా చూసుకురా పుట్టుకున్నా పుట్టుకుని చెప్పకుండా ఎలా అల్లుడు మీ అమ్మ మనం చెప్పిన రూట్లోనే వెళ్తుందా రై ఏంట్రా సైకిల్ చూపు పంచర్ అయినట్టు మాంస అమ్మ చెప్పు ఏమన్నా ఐదారు మంది ఉన్నారా ఉన్నదే ఇద్దరు ఒకదాన్ని పెళ్లి చేసి పంపించేసి ఉన్న ఒకగాన కుకుడుకు ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగం చేయడానికి వెళ్తే వాడిని వదిలి నువ్వు ఉండగలవా లేక నేను చెప్పు ఆహా ఉండగలవాసల్లిని చూపించి బావ అక్కని బలే బురిడీ కొట్టిస్తున్నాడే సరే లక్ష్మి వాడు ఆ ఉద్యోగం చేయటమే నీకు ఇష్టమైతే వెళ్ళమను నేనేమన్నా వాడికి ఏంటి ఈ దగ్గు నేచురల్గా గా లేదే మావ్యా నా ఒప్పుకున్నారనుకుంటా ఒప్పుకున్నారా అలా కనబడటం లేదే నాకు అరే నాకు తెలియదా ఏంటి అయ్యయ్యో నేను మాత్రం బిడ్డను వదిలేసి ఉండగల్లా వాడేమో ఆశపడి అడిగాడు నేనేదో మాట వర్క్స్కి అడిగాను శక్తి ఎక్కడికి వెళ్ళకూడదు డీ మంతోనే ఉండాలి ఆ ఏం కొట్టింద్రా మా అక్క ఏం తెలివే రివర్స్ అయిపోయింది పెదరాడి పిల్లలు మా అక్క మాట అంటే మాట అనేవాడు ఆ ముసలాడు కూడా అన్ని విషయాలు ఇలాగే రివర్స్ అయిపోయాడా రే మా నాన్న గురించి మాట్లాడుకు మా నాన్నకి ఇలాంటి తెలివితేటలు లేవురా మీ నానే అన్ని నేర్పి మా అక్కని చెడగొట్టాడు బంగారం లాంటి మా అక్కని బోల్తా కొట్టిచ్చాడు రా బోల్తా సరే మా ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు ఇంకేం చేయగలం అదే మీ అమ్మ రివర్స్ అయిపోయిందిగా ఇంకేం చేస్తాం ఒక పని చెయ్యి నువ్వు చదివిన పుస్తకాలన్నీ తీసుకెళ్లి పాత బుక్స్ పుక్స్కోంటారు కదా అక్కడికి వెళ్ళి తోకల్ లెక్కన మేసేజ్ ఐపీఎస్ చదివాటి ఐపీఎస్ ఎలా కొడుకు పెద్ద చదువు చదువుకుంటే సహించలేని తల్లిదండ్రులు ఏం తల్లిదండ్రులు తల్లి కూతురు బొచ్చు ఎక్కడికి బయలుదేరారు ఆ బిచ్చిమెత్తుకోటానికి ఏ గుడికి పో మామయ్యా అన్నికి ఆర్దివ్వటానికి ఎందుకు ఏరా రా చక్రపణి ఆ నీకసలు విషయమే తెలీదా ఏంటక్కా ఈ వేళ మా శక్తి మొదటిసారిగా వ్యాపారం చూసుకోవడానికి బట్టలు కొట్టుకెళ్తున్నాడు అందుకే హారతి ఇచ్చి బొట్టు పెడదామని ఆ పెద్ద యుద్ధానికి వెళ్తున్నాడు నువ్వు బొట్టు పెడుతున్నావు ఓ ఐపిఎస్ చదువుకోడని గజాలక్కన గొడ్డలమ్ముకోడానికి అంతా కలిసి పంపిస్తున్నారు ఇది ఏమన్నా బాగుందా ఆరేయ్ నన్నేం చేయమంటావురా మీ బావగారితో చెప్పి ఎంతో ప్రయత్నించి చూసా ఆయన అసలు ఒప్పుకొనే లేదు మనం ఏం చేయగలం ఆయనతో సర్దుకోవటం తప్పని చెప్తున్నాం ఆయన వింటోలేదు ఇది నేను నమ్మాలి ఎరా తోడ పుట్టిన అక్కని కూడా నమ్మవా అరే పోక ఊరికి అబద్దాలు ఆడతావు నువ్వు ఆయనతో చేరిపోయి ఆయన నాకు అబద్దాలు నేర్చుకున్నావు మోహన్ చూడు పోరా శక్తి జాగ్రత్తగా వెళ్ళరా నాన్న ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో జాగ్రత్తగా వెళ్ళరా అమ్మ చెప్పింది నేను తేగ తిప్పుతుంది పోరా నువ్వు ఇక్కడే ఉన్నావా నేను అక్కడ మాట్లాడినప్పుడు వినలేదే నువ్వు జంప అవును ఇంత ఎక్కడికి బయలుదేరావు బటన్ షాప్ నేను ఐపీఎస్ చదివాను ఆ ఉద్యోగం చేస్తానని ముందుపాటు పట్టకుండా ఆడల్లో బొట్టు పెట్టించుకొని బట్టలు అమ్మడానికి వెళ్తావా మామ్స్ తండ్రి మాటకు మించిన మంత్రం లేదు తల్లికి మించిన దైవం లేదు అయితే నీ కోసమే తప్పిస్తున్న మీ మావయ్యకి మర్యాద లేదు అంతేనా మామయ్య ఏండి మా వాళ్ళ మాట్లాడతావు నాకు వాళ్ళకంటే నువ్వే ముఖ్యం కానీ ఏం చేద్దాం సిచ్యువేషన్ అలా ఉంది అడ్జస్ట్ అయిపోవాలి పో నిన్న ఎవరొత్తన్నారు మా నువ్వు లేకుండా నేను ఒక్కడినే వాళ్ళు అక్కడ వెళ్ళి ఏం చెప్తాను నువ్వు కూడా నాకు బోర్డు కలిసి చివటవు అవును ఎలా ఉన్నారు ఆమా రాపోతాం ఎలా చక్కెర పోనీ నా కొడుకు ఫస్ట్ టైం బట్టల షాప్ కి వెళ్తున్నాడు నువ్వు వాడుతో వెళ్ళి చక్రం తిప్పక విన్నావుగా ఇక బయలుదేరు వెళ్ళు వెళ్ళరా ఆహా నీకు అంటూ

శక్తి నువేనా మంజు అతనే శక్తి అంటే ట్రై పార్టీ వచ్చింది డాన్స్ చేసింది ఇప్పుడు ఎస్కేప్ అయిపోయింది గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ హాయ్ మామ్స్ ఏంటి ఇలా కూర్చున్నావు ఏ రాలే నువ్వు మంచిగా రా ఏ నువ్వు రమ్మన్నావని చెప్పి గోడ దూర్కొచ్చాను నాకన్నా ముందు చెక్కడికెళ్ళారు మామ్స్ అవన్నీ వదిలేయి వచ్చే దారిలో కొంచెం ఆట పాట అన్ని ఎంజాయ్ చేసి డమ్మాని ఇక్కడికి వచ్చేసానికి డమ్మని లేసా ఆయన డమ్మన్నారు నేను డమ్మలు లేసా ఏ ఏం చేయబోతున్నావు కొట్టే ఖర్చు చేయబోతున్నా నువ్వు ఖర్చు చేయడానికి చూస్తుంటే వచ్చే కస్టమర్ని కసకని పొడిచి మాత్రని జైలు పంపించాలా ఉన్న ఇటీవల పోదలే అంతా మీ నాన్ చేసిన పని

కొట్లు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కెమెరాలు ఫిక్స్ చేస్తారు నాకు చెప్పావా చెప్తే తమ సకల నాన్నగారికి తెలియకుండా పోతాయిగా అంటే కట్టుదిట్టంగా చేస్తున్నారు మరి అలాగే చేయండి రాస్తాడు దీనికే ఆహా మన ఎస్కేప్ పార్టీ సూపర్ అరే మన కొడుకి సంగతి నాకు తెలియదా షాప్ గురించి ఎవడన్నాడు ఆ వచ్చ అమ్మాయి గురించి రేయ్ కస్టమర్ రా కస్టమర్ని ఏమైనా అంటే మనుషులు తీసుకొచ్చి కొట్టే లేపస్తా ఏయ్ని మామా నాకు నచ్చిందే ఏర్పాటు చేయ ఆ ఏర్పాట్ చేయాలా ఓరి పాప ఆత్మడ నాకే చెప్తున్నావా ఏర్పాటు చేయమని yes బట్ట వచ్చాను నేను చూసుకుంటాను నేను ఎవరురా మామా మావనా నేను మీ మానువానరా అదేగా నేను అన్నాను నువ్వేమనుకున్నావు నేనేమనుకుంటాను అనుకుంటాను ఒక ఆంజనేయుడు భక్తుని పట్టుకొని ఏర్పాటు చేయమని అంటున్నావే అలా అడగచ్చా ఊరికే ఎగరక మావా మీ ఆంజనేయుడు ఇలాంటి ఏర్పాట్లు చేయలేదా దానికి ఏంటి ఆధారం ఆధారం సీత మీ అమ్మ గురించి అన్నాను ఓ ఆ సీత గురించా ఆవిడ నా ఇష్టదేవు ఆంజనేయుడు పూజించే శ్రీరాముడు భార్య ఆయన భార్యని రావణాసురుడనే రాక్షసుడు ఎత్తుకుపోయాడా అవును అప్పుడు రాముడు ఏం చేశాడు ఓ రింగు హనుమంతుడి చేతికి ఇచ్చి పంపాడా అది రింగు కాదు ఉంగరం ఏ ఉంగరమో బొంగరం ఎందుకు ఇచ్చి పంపాడు అది రాముడిని చేతని ఒకటిగా చేర్చడానికి అదే మావా నేను నిన్ను చేయమన్నది ఏంట్రా ఇష్టం వచ్చినట్టు ఏదేదో వాగుతున్నో ఓకే సి సరే సరే ఫిగర్ వస్తుంది ఇప్పుడు నేను ఏం చేసినా పట్టించుకోలేదు ఏం చేసినా అలా ఎక్స్క్లూస్ మీ మై నేమ్స్ మంచి మంజో పుంజో నాకు ఇంగ్లీష్ తెలియదు నువ్వు మాట్లాడు ఎస్ వాట్ కన్ ఐ డూ ఫర్ యూ నేను కొత్తగా బట్టల షాప్ పెట్టాలి అనుకున్నా ఓకే మీది చాలా రోజులుగా నడుస్తున్న షాప్ కదా యే మీ షాప్ ఒకసారి చూపిస్తారా షాప్ అంతా నేను చూపిస్తానమ్మా ఏవయా మన కొట్టు క్లోజ్ చేయడానికి ఆవిడ ఇంకో కొట్టు పెడతానట్టుంది ఆవిడికి నువ్వు చూపిస్తానంట నువ్వు క్లోజ్ అయ్యా అయ్యో ఏదో తెలియకనేసి వదిలేయమ్మ చూసి వెళ్తున్నాను అంతేగా ఒక ఆడపిల్ల వస్తే కొట్టే రాసి ఇచ్చేస్తారు ఏట్రాదే ఓ నేను ఎప్పుడు ఇంతేనండి అమ్మవాసుకో ఉన్నాను షాప్ కొస్తాడు లోడ లోడ లోడని ఏదో వాగుతుంటాడు మీరు నేను చూపిస్తాను అమ్మా షాప్ చూసుకోమ్మా ఈ ఏజ్ గ్రూప్ వాడిని వదిలేయమ్మ అది నా డిపార్ట్మెంట్ మా బావని మించిపోతాడేమో రండి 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 ఇది సారీ అండి లోకంలో ఎవరికి తెలియని విషయం చెప్పేశాడు ఇవన్నీ పంచలు మగవాళ్ళవి పంచలు మగాలు కాక గాడిలా కడతాయి గోడౌ చూపిస్తాను వస్తారా రండి గోడంలో కెందుకురాడు చూడండి సూపర్ గా డాన్స్ చేశారు మీరు కూడా అవన్నీ మీరేసే ఐటమ్స్ బ్రా ఇంకా ఏమండి ఒక టూ మినిట్స్ నాకు కింద నుంచి వెళ్ళిపోతారా ఇంకా అదే మీకు సేఫ్టీ అండి రై ఏం చేస్తున్నావ్ రై అవును ఈ అమ్మాయిని ఎందుకు నా గోడలోకి తీసుకొచ్చా స్టాక్ అంతా చూపిద్దామని చూపించడానికి ఏముంది ఇక్కడ జూ పార్క బండిల్స్ అన్ని మీద పడేసి అమ్మాయిని వేసుకొని దొరుకుతావా మామా నేను తోలేదు మామా తానే స్లిప్ అయి కింద పడింది ఏమండి మీరే కదా స్లిప్ అయి కింద పడ చెప్పండి అవునండి ఏదైనా అవ్వకముందే వెంటనే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో తర్వాత ఏదైనా జరగరా జరిగి కుయ్యో ముర్ర అన్నా లాభం లేదు ఆ తర్వాత నీ ఇష్టం పో నేను వస్తాను బై రై నువ్వు ఎక్కడికి రా మా కార్ దగ్గర సాగనం వచ్చిందని తెలీదా వచ్చిందానికి తిరిగి వెళ్ళడం తెలీదా ఏంటి ఆటలుగా ఉందా నీకు పిచ్చి లేకు అసలు ఏమనుకుంటున్నావు నువ్వు ఇంకోసారి ఇలాంటి పనులు చేసావా చీరేస్తావు పిలుస్తున్నావా నేను అమ్మాయిని పిల్లలేదు మన స్టాఫ్ పిలుస్తాడు నీకేం కావాలి